MYV3 కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ముందుగా నైటు కార్తీక్ పిల్లయ్య గారు ఏం చెప్పాడో అన్నది కూడా నేను మీకు నీట్గా చెప్పడానికే వచ్చానండి. అలాగే అశోక్ శ్రీనిధి కొన్ని విషయాల గురించి మనకి తప్పుడు ప్రసారం ఇచ్చాడు. తనని ఎవరో హత్యా ప్రయత్నం చేశారు, ముగ్గురు బైక్లో వచ్చారు, నన్ను చంపబోయారు, దాంట్లో బైక్లో కూడా MYV3 వస్తువులు ఉన్నాయి అన్నాడు. ఆ యొక్క వీడియో గురించి దాని గురించి డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాము. ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేయండి, మెయిన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియో మీకు అందరికి కూడా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే వీడియోలో ముందుగా వెళ్ళేటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వీడియోలో వెళ్ళినాక అశోక శ్రీనాథ్ అనే వ్యక్తి ఇచ్చిన ఒక కంప్లైంట్ అంటే, అక్కడ తను బట్టల షాప్లోకి వెళ్ళి బట్టలు తీసుకొని బయటకు వస్తా ఉండగా తను ఉంది రసీగా ఉండే రోడ్డు, అంటే చాలా ట్రాఫిక్ ఉండే రోడ్డుని క్రాస్ చేస్తా ఉంటే ముగ్గురు వ్యక్తులు వస్తున్న ఒక బైక్లో తను క్రాస్ చేస్తా ఉంటే వీళ్ళు పోయేసి అక్కడ ఆపారు. సైడ్ మిర్రర్ అనేది తనకు తగలడం జరిగింది. తగిలినాక తనే సారీ అని చెప్పారు. ముగ్గురు వ్యక్తులు కూడా సారీ అన్న తగిలిందన్న అన్నారు. తను వచ్చి గబక్కని ఒక తప్పుడు మాట అనేది వదలడం వల్ల ఆ యొక్క తప్పుడు మాటకే దిగి వాడిని ఒక దెబ్బ ఏరియా తలకాయ మీద అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ఒక అతను దాని దిగంగానే ఈయన దిగి ఒకటి ఇచ్చే లోపల పారిపోయాడు. పారిపోయి కారు కాడ తిరుక్కొని మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వస్తే వీళ్ళు బైక్ యూటర్న్ తీసుకొని నేరుగా వెళ్ళి మళ్ళీ వచ్చారు. వచ్చి తన ముందుండే వ్యక్తి సరే పోనీ పోతే పోనీలే ఎక్కురా మనకు పని ఉంది మనం బయలుదేరదాం అని చెప్పి ఎక్కువ వాళ్ళు ముగ్గురు కూడా వెళ్ళిపోవడం జరిగింది. తను నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ వచ్చి ఓబీ సీట్ వేస్తానంటే వద్దు నాకు A1 seat కావాలన్నాడు. అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు, అక్కడి నుంచి కోర్టుకి వెళ్ళాడు, ఆ నుంచి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాడు. అన్ని దిక్కులు కూడా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క తప్పుడు ప్రసారం అయితే కూడా చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అక్కడ చెప్పలేదు. బైక్ లో ముగ్గురు వ్యక్తులు ఒక ప్రొడక్ట్ పెట్టుకున్నారు సార్, వాళ్ళు MYV3 సభ్యులే, నన్ను హత్యా ప్రయత్నం చేశారు, నాకు సెక్యూరిటీ కావాలి అని కూడా అక్కడ చెప్పడం జరిగింది. ఆ యొక్క ఇది కూడా మనం విజువల్స్ లో కూడా చూసాము. ఆ కారులో తిరగడం అన్నది అదంతా మనం ఆ బైక్ ఇట్లా పోవడం, యూటర్న్ వేసుకోవడం అంతే అనింది. కానీ ఈ అశోక శ్రీనిధి ఎంత చెడ్డ వ్యక్తి అన్నది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఆ ఒక వ్యక్తి గురించి దాదాపు ఈ 9 లక్షలు ప్రతి ఒక్కరు కూడా చాలా సతమతం అవుతున్నారు. ఇది అందరూ కూడా గమనించాలి. ఇలాంటి వ్యక్తుల వల్లే మన కంపెనీ ఇంత దూరానికి వచ్చింది. ఇన్ని రోజులు కూడా శాలరీ ఇవ్వకుండా సారు జైల్లో ఉండడానికి అన్ని విధాలుగా కూడా మనకి ఇబ్బంది కలిగింది. ఈ ఇబ్బంది కలగకుండా ఉండడానికి తన మీద చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ దీన్ని పక్కన పెడితే ఇంకొక విషయం, ఆల్రెడీ ఇంత ముందుగా అశోక్ శ్రీనాథ్ అనే వ్యక్తి MYV3 సభ్యుడికి ఒక అతనికి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేసి 4 నిమిషాల పైగానే మాట్లాడారు. దాంట్లో వచ్చే నీ అన్న నువ్వు వచ్చి నన్ను చంపబోతావా చంపబోతావా అంటే తను MYV3 సభ్యుడు ఏమన్నాడు, అవునరా నిన్ను చంపేస్తాను రా అని దానికి ఆ ఒక్క మాటని కట్ చేసుకొని తన మీద కూడా కేసు పెట్టడం జరిగింది. ఆ కేసులో A1 వచ్చి మన ఎండి సారు, A2 వచ్చి విజయరాఘవన్ సార్, మూడో వ్యక్తి వచ్చి ఆ మాట్లాడాడు ఫోను తను. ఈ ముగ్గురు కూడా A1, A2, A3 కూడా పెట్టడం జరిగింది. ఆ ఒక 4 నిమిషాల వీడియో ఎక్కడ కూడా బయట పెట్టలేదు. కానీ ఇప్పుడు తను పబ్లిక్ లో ఒక ముగ్గురు వ్యక్తుల్ని తప్పుడుగా మాట్లాడడం అనేది అశోక శ్రీనాథ్ అనే వ్యక్తి ముగ్గురు వ్యక్తులు పోతుంటే తగలడం వాస్తవమే. సారీ అన్నాను అడిగా, సారీ అన్నాను అడుగుతానే తన ఏం చేసాడు, తప్పుడుగా మాట్లాడు. ఆ తప్పుడుగా మాట్లాడినప్పుడు తన మీద ఒక న్యూసెన్స్ కేసు అనేది పెట్టాలి. అది కూడా తొందరలోనే జరుగుతుంది కూడా అని కూడా కార్తీక్ పిల్లయ్య గారు చెప్పారు. ఇవన్నీ కూడా ఇలాంటి వ్యక్తి మళ్ళీ ప్రజలకి మంచి చేస్తానన్న అశోక్ శ్రీను ప్రజల కోసం పోరాడుతున్నా, ప్రజల కోసమే నేనున్నాను. ఇన్ని వేల కోట్లు మోసడి, ఇన్ని వేల కోట్లు 2400 కోట్లు మోసం చేశారు. 9 లక్షల మంది మక్కుల్ని, 9 లక్షల మంది జనాభాని కూడా మోసం చేశారని కూడా చెప్పడం జరిగింది ఆ యొక్క అశోక్ శ్రీనాథ్. ఇదంతా కూడా అలిగేషన్ అని మనకు అందరికీ కూడా తెలుసు. అది తొందరలోనే సార్ బెయిల్ మీద బయట వస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు కూడా అన్ని సిద్ధం చేస్తున్నారు. ఓకే, ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి MYV3 సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా మన MYV3 కంపెనీలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. ఇలాంటి వాళ్ళ వల్ల మనకి కంపెనీకే చెడ్డ పేరు వస్తుంది. ఈయన ఎంత లంచం తీసుకున్నాడని తెలియదు, ఎంత అయితే డబ్బులు తీసుకున్నాడైతే ఎవరికి తెలియదు. కానీ వీడు పెట్టే ఒక కేసు వల్ల, అశోక శ్రీనాథ్ ఒక్కడి వల్ల దాదాపు కంపెనీ దెబ్బతింది. కంపెనీ మీద కోర్టులో ఉండేవాళ్ళు, ఒక లాయర్లు, అలాగే గవర్నమెంట్ ప్రతి ఒక్కటిని కూడా తను సీజ్ చేసిన విషయం అది. ప్రతి ఒక్కరు కూడా అది తొందరలోనే తన మీద యాక్షన్ తీసుకుంటారు, తన మీద తనకు తగిన రీతిలో బుద్ధి చెప్తారని కూడా కార్తీక్ పిల్లయ్య గారు తెలియజేశారు. తను చేసిన ఒక అలిగేషన్, తనకు ఇట వీడియోని వాడుకున్నాడు, ఇట పోలీసు వాళ్ళని వాడుకున్నాడు, కలెక్టర్ వాడుకున్నాడు, జడ్జిలను వాడుకున్నాడు, అన్ని అందరినీ కూడా తప్పుడు ప్రసారానికి దించినందుకు, వాళ్ళ టైం వేస్ట్ చేసినందుకు తనకి అశోక శ్రీనాథ్కి తగిన శిక్ష పడుతుంది అని కూడా చెప్పడం జరిగింది. మన ఎండి గారు బయటకు వస్తేనే తనకి అన్ని విధాలుగా కూడా శిక్షలు పడతాయి, అన్ని విధాల తనని విసారిస్తారు, ఊరికైతే వదిలిపెట్టరు. ఓకే, ఈ కింద వాట్సాప్ నెంబర్ అయితే పెడుతున్నాను, నా వాట్సాప్ నెంబర్. ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. అంతేగాని ఇంకొకడు వచ్చి రాత్రి ఒకడు మెసేజ్ పెట్టాడు, డబ్బులు వాళ్ళు ఇవ్వకపోతే నువ్వు ఇస్తావా అని. దానికి ఇంకొకరు వచ్చి నువ్వేమన్నా తనని అడిగి కట్టావా అని మెసేజ్ పెట్టారు. సరే గొప్పగా పెట్టారండి మీరు నా కోసం కూడా. ఓకే, అలాంటి వాళ్ళకి బుద్ధి ఎంత చెప్పినా బుద్ధి లేదు వాళ్ళకి. వాళ్ళు పెట్టేది పెట్టేది. మనం ఏంటంటే అప్డేట్ వస్తుంది, అప్డేట్ అందిస్తున్నాను, అంతవరకే నా పని. అర్థమైందా? అమౌంట్లు అనేది ఎప్పుడు పడతాయనేది సార్ వస్తారు చెప్తారు. కానీ అమౌంట్లు అయితే ఖచ్చితంగా పడతాయని ఎందుకు చెప్తానంటే కంపెనీ మీద ఉండే ఒక నమ్మకం లేకుండా కాదు. కంపెనీ అనేది అమౌంట్లు ప్రతి ఒక్కరికి వేస్తుంది. కానీ సార్ బయటకు వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా అమౌంట్లు పడతాయి. అమౌంట్ గురించి చెప్పు, బెయిల్ గురించి చెప్పండి. బెయిల్ అప్డేట్ ఇంకా రాలేదు. 20వ తేదీ మనకి ఏ ఒక అప్డేట్ అనేది వస్తుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి ఒక్కరికి కూడా అప్డేట్ అనేది నేను కంపల్సరీగా ఇస్తాను. ఓకే, ఏమనుకుంటున్నారో ఈ వీడియో గురించి ఏం ఆలోచించారు అనేది కామెంట్ రూపంలో పెట్టండి. Okay, thank you all.